హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు క్యాలీఫ్లవర్ పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. నూనె ఇదిగో మసలగాగింది. నేను ఈరోజు నిన్న మార్కెట్కి వెళ్ళి, మార్కెట్ కాదు ఇక్కడ మాకు రాణి షాప్ అని ఉంది ప్రకాష్ నగర్లో, అక్కడికి వెళ్తే పెద్ద పువ్వు ఇచ్చింది. ఇంత పువ్వు ఏం చేసుకుంటామని ఊరగాయ పచ్చడి, క్యాలీఫ్లవర్తో ఊరగాయ పచ్చడి పెడుతున్నా ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా వస్తే కూడా చూడండి, రాకపోతే చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. నేనైతే పెట్టబోతున్నా. మీకు ఇప్పుడు నూనె కాగింది కదా, క్యాలీఫ్లవర్లు వేసి చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? అయ్యో ఫ్రెండ్స్ వేస్తున్నా. ముందుగానే వేసా నూనె బాగా బా ఒకసారి ఎత్తి పొంగిద్దని పల్లీల నూనెతో పెడుతున్నా ఫ్రెండ్స్. మీరు కూడా పెట్టుకోండి. ఇలా పచ్చి వేయాలా, నూనెలో దేవేసుకోవాలి బాగా అన్నీ దోరగా వేగిందాక ఇటు పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా అంటా ఉండండి ఫ్రెండ్స్. అన్నాక ఇదిగో అయిపోయింది, వేగిపోయింది చూడు. నేను మధ్య మధ్యలో రెండు సార్లు తిప్పాను. ఇవన్నీ మళ్ళీ ఇది దేవేస్తున్నా. ఇంకా ఫ్రెండ్స్ చూస్తున్నారు, ఇగో మొత్తం వేపేసాను. ఇది ఇప్పుడు అల్లం పేస్టు వంద గ్రాముల అల్లం, వంద గ్రాముల చిన్నులపాయలు తీసుకొని పేస్ట్ చేసి ఇది కూడా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యాలీఫ్లవర్ యాదవాసన వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకని. ఇగో ఫ్రెండ్స్ పచ్చి బఠానీ వేస్తున్నా. ఇవి కూడా అల్లం పేస్ట్తో పాటు ఏగుతాయి బాగా. అలాగే కరివేపాకు కూడా వేస్తా ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ బఠానీ, కరివేపాకు, అల్లం, అల్లం పేస్ట్, ఎల్లిపాయ అల్లం వంద గ్రాములు ఎల్లిపాయ, వంద గ్రాములు, రెండు కేజీలు ఉంది క్యాలీఫ్లవర్ పువ్వు. అంత పెద్ద పువ్వు తెచ్చా పచ్చడి. కానీ చూడు దబర నిండింది ఏ పెద్దలకి. ఇట్లా పచ్చి వాసన పోయిందా కేపుకొని అన్నీ రెడీ చేసి పెట్టాను ఫ్రెండ్స్. నిమ్మకాయ రసం, కారం, ఉప్పు అన్నీ కొలతలతో మీకు చూపిస్తా మళ్ళీ, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇదిగో అన్నీ వేపి పెట్టాను. ఇక వీటిలో కావలసిన ఇంగ్రీడియంట్స్ ఇదిగో రెండు గ్లాసుల కారం, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు నిమ్మరసం, మెంతుపిండి, ఆవపిండి, జీరా పిండి, ఇది ఇది నూగులు, గరం మసాలా, గసగసాలు, మొత్తం అల్లం పేస్టు అవన్నీ వేసి ఇది గిట్ట తయారు చేసా. మొత్తం పసుపు కూడా వేసా కలర్ కోసం. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది చూడు ఎలా తెప్పాను, అంతా మొత్తం మిక్స్ చేసేసా. ఇప్పుడు నిమ్మరసం పోస్తున్నా. ఆరు కాయలు పిండా రెండు కిలోల్లోకి. ఇది కూడా ఇలా కలుపుకొని మొత్తం నూనె ఆరిపోయినాక నూనె కలిపి మళ్ళీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నూనె ఆరిపోయింది. ఇప్పుడు కలుపుతున్నా క్యాలీఫ్లవర్లో. ఇది అది కూడా రెడీ అయ్యింది. మొత్తం మిక్స్ చేసేసా. కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం పేస్టు, ఇది అల్లం పేస్టు, బఠానీ, కరివేపాకు నూనెలో వేపేసా బాగా. హాఫ్ కేజీ నూనె ఏమో ఫ్రైకి పట్టింది, హాఫ్ కేజీ నూనె ఇప్పుడు కలపటానికి. కిలో వేసి వేపాను అనమాట. మీరు అట్ట కొలతలు వేసుకోండి. రెండు కిలోలు క్యాలీఫ్లవర్. ఫ్రెండ్స్ అయిపోయింది పచ్చడంతా. నూనె వేసి మిక్స్ చేసి కలిపేసాను. ఇంకా నూనె వదలలేదు, ఇదిగో సైడ్కి కొంచెం కొంచెం వదులుతుంది. మొత్తం వదిలిపోయింది. చికెను మటను తిన్నోళ్ళు క్యాలీఫ్లవర్ పచ్చడి పెట్టుకోండి. ఊరగాయల క్యాలీఫ్లవర్ తినేయండి ఫ్రెండ్స్. ఆరు నెలలు బయట పెట్టినా ఉండిద్ది, ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా సంవత్సరం ఉండిద్ది ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends.